omsairam. శ్రీ సాయి సద్గురు సాయిలీలామృతంలో నేటి parayanam శ్రీ సాయి జనన కథనం. శ్రీ అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీమత్ సచ్చిదానంద సమగ్ర సద్గురు సాయినాథ్ మహారాజ్ వారు పత్రి అనే గ్రామంలో ప్రభవించారని, బాల్యంలోనే ఒక పకీరుకు అప్పగించబడినారని, కొంతకాలం తరువాత సేలు గ్రామంలోని వెంకూసా అనే సద్గురువును కలిసి వారి సాహచర్యం వలన సమస్త శక్తులను పొంది షిరిడీ గ్రామంలో శ్రీచరణం మోపారని ఒకానొక కథ ప్రచారంలో ఉంది. ఈ కథను మొట్టమొదటిసారిగా ప్రకటించిన వాడు మహారాష్ట్రలోని ప్రముఖ హరిదాసు శ్రీ సాయిలీలా ప్రచారకుడుగా అయిన దాసగనుడే కావడం వలన అనేకానేక మంది దానిని విశ్వసించక తప్పలేదు. ఆ విశ్వాసంతో ప్రతి గ్రామ సముద్భూతం వంటి అష్టకాలు వగైరా రచించబడిపోయాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో శ్రీ సాయిబాబా నేను సేలు నుంచి షిరిడి వచ్చాను, నా గురువు పేరు వెంకూసా అని తనతో చెప్పిన ముక్కలను బట్టి ఈ శ్రీ సాయి జన్మ రహస్య గాథను తానే స్వయంగా కల్పించానని, ఇది కట్టుకదే తప్ప యథార్థమనేందుకు ఏ విధమైన ఆధారాలు లేవని, అదే దాసగణు అంగీకరించడం జరిగిందని గురుస్థానీయులైన శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు తమ రచనలలో బాహాటంగా ప్రకటించారు. అదీగాక శ్రీ బాబా సాయి శరణానందంతో తన గురువు పేరు రోషన్ షా అని, హెచ్వి సాటేతో ఏదో షా అని చెప్పారట. ఏది ఏమైనా ఒక విషయాన్ని చెప్పిన వాడే తను చెప్పింది అబద్ధమని, కల్పన అని ఒప్పుకుంటుంటే ఇక దానిని నమ్మేవారెవరూ ఉండరు కదా. కానీ ఈ ఆలోచనలన్నింటినీ పూర్వనాదం చేసే ఒకానొక వినూత్న ఉదంతం ఇటీవలనే జరిగింది. కేవలం భారతదేశంలోనే గాక అఖిల ప్రపంచంలోనూ కూడా భగవాన్గా ఆరాధించబడుతున్న శ్రీ పుట్టపర్తి సత్యసాయిబాబా ఇరవై ఎనిమిది తొమ్మిది పంతొమ్మిది వందల తొంభైన శ్రీ షిరిడి సాయి జన్మను గురించిన ఒక అద్భుతమైన విషయాన్ని వెలువరించారు. షిరిడి సాయి జన్మరహస్యంపై పుట్టపర్తి సాయి ప్రవచనం. నైజాం రాష్ట్రంలో మారుమూలనున్న కుగ్రామం పత్రి. ఆ పత్రి గ్రామంలో గంగా భవాడ్యుడు, దేవగిరియమ్మ అనే దంపతులుండేవారు. దేవగిరియమ్మ గౌరీ భక్తురాలు. ఈమె ఆమె భర్త ఈశ్వర భక్తుడు. ఈ దంపతులిద్దరూ పార్వతీ పరమేశ్వరుల పూజలను నిరంతరం చేస్తూనే ఉండేవారు. దేవగిరియమ్మ భర్త గంగా భవాడ్యుడు పడవలు నడుపుకుంటూ తన జీవనయాత్రను గడుపుతూ ఉండేవాడు. వర్షాకాలమొకట చేత గంగ ఉప్పొంగుట చేత గట్టున పడవలు కొట్టుకొని పోతాయేమో అని భార్యతో చెప్పి ఆనాటి రాత్రికి ఇంటికి రాకుండా పడవలను భద్రంగా చూసుకుంటానని చెప్పినాడు. భర్త కోరిక ప్రకారం ఏడు గంటలకే అతనికి భోజనం పెట్టి పంపించి తాను కూడా ఏడు గంటలకే భుజించింది. తొమ్మిది గంటల సమయమందు తలుపు కొట్టిన శబ్దం విని తన భర్త తిరిగి వచ్చినాడేమో అనే ఆతృతతో తాను పోయి తలుపు తెరిచింది దేవగిరి అమ్మ.
పరమేశ్వరుని పరీక్ష. ఎవరో ఒక వృద్ధుడు లోపల ప్రవేశించాడు. అమ్మా, బయట చలి చలి తీ చాలా తీవ్రంగా ఉంది, లోపల నాకు కొంచెం అవకాశం పరుండటకు చూడుమని చెప్పాడు. ఆమె చాలా ఉత్తమురాలు కనుకనే వరండా లోపలికి పరు పరుపు తెచ్చి ఇచ్చి అక్కడ పండుకోమని చెప్పి చెప్పి ఆమె తన తలుపులు వేసుకుని లోపలికి వెళ్ళిపోయింది. కొంతసేపు అయిందో లేదో తిరిగి ఆ వృద్ధుడు తలుపులు తట్టాడు. ఆమె తిరిగి తలుపులు తెరిచింది. అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంటున్నది, ఇంత అన్నం పెట్టు అన్నాడు. ఆమె ఇంటిలో వెతికి కొంచెం పిండిని పెరుగులో కలిపి ఇచ్చింది. తిరిగి ఆమె తలుపులు వేసుకుని లోపలికి వెళ్ళింది. ఆ వృద్ధుడు ఆమెతో, తల్లి, నాకు కాళ్ళు నొప్పులుగా ఉంటున్నాయి, కొంచెం ఒత్తుతావా అన్నాడు. ఈ మాటలు వినగానే ఆమె లోపలికి పోయి పూజా గదిలో కూర్చొని, తల్లి, ఏమిటమ్మా ఈ పరీక్ష నాకు? ఈ సమయంలో నేనేమి చేసేది? అతని సేవ చేసేదా, లేక పరస్త్రీని కదా అని నేను విరమించుకొని అతనికి విరుద్ధంగా ఉండాలా అని చాలా ఏడ్చుకుంటూ అటువంటి పరిస్థితిని తప్పించమని, ఎందుకు ఈ పరిస్థితిని కల్పించావని పార్వతీదేవిని ప్రార్థిస్తూ వచ్చింది. పార్వతీ అనుగ్రహం. ఆమె ఏదో ఆలోచిస్తూ ఉంటుంటే మరలా తలుపు తట్టిన శబ్దమైంది. కానీ ఈసారి మాత్రం వెనుక తలుపు నుండి ఒక స్త్రీ వచ్చింది. అమ్మా, ఒక ముసలాయనకు సేవ చేయాలట కదా, ఎవరికి సేవలు చేయాలి అని పలికింది. తాను ప్రార్థించిన తాను పార్వతీదేవియే ఈ వచ్చిన స్త్రీ స్త్రీని పంపిందని చాలా ఆనందాన్ని పొంది ఆ వచ్చిన స్త్రీని వృద్ధుని సేవని నిమిత్తమై వరండాలోనికి పంపించి తాను తన తలుపులను వేసుకున్నది. అక్కడకు వచ్చిన ముసలాయన, ఇప్పుడు వచ్చిన స్త్రీ శివపార్వతులు. వీరువురు ఒకరితోనొకరు ఈ రీతిగా మాట్లాడుకొనుట జరిగింది. పార్వతి, ఆమె మనోభీష్టం నెరవేర్చు అని ఈశ్వరుడు చెప్పినాడు. వెంటనే పార్వతి ఈశ్వరుణ్ణి అడిగింది, మీరు పరమేశ్వరులు కదా, మీరు అనుగ్రహించండి. వెంటనే ఈశ్వరుడు, నేను ఈమెను పరీక్షించడం కోసం వచ్చినవాడను, నీవు ఆమె ప్రార్థన విని వచ్చిన దానవు కనుక నీవే ఆ వరాలు అందించు అన్నాడు. సాక్షాత్కారం. తిరిగి తలుపులు తట్టిన శబ్దం వచ్చింది. ఒక స్త్రీ ఉంది కదా అని ఆమె ధైర్యంతో తలుపులు తెరిచింది. వారిద్దరూ పార్వతీ పరమేశ్వరుల రూపాన్ని ధరించి దర్శనమిచ్చినారు. దేవగిరి అమ్మ ఈ ఆనందాన్ని భరించలేకపోయి అమితమైన సంతోషంతో వారి పాదములపై పడింది. అప్పుడు పార్వతి ఈ రీతిగా ఆశీర్వదించింది. వంశోద్ధారకుడైన ఒక కుమారుని కన్యాదానం చేయుటకు ఒక కుమార్తెను నీకు అనుగ్రహిస్తున్నాను అని చెప్పింది. దేవగిరి అమ్మ వెంటనే ఈశ్వరుని పాదాలపైన పడింది. అమ్మా, నీ భక్తికి సంతసించాను, నీ మూడవ గర్భంలో నేను వచ్చి పుడతాను అని దీవించినాడు ఈశ్వరుడు. ఈ విధంగా నమస్కారం చేసి లేచి చూసేటప్పటికి ఆ ఇద్దరూ లేరు, అదృశ్యులైనారు. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.